భారత న్యాయ వ్యవస్థకు మూల స్తంభమైన రాజ్యాంగ పీఠికపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని ముమ్మిడివరం జూనియర్ సివిల్ జడ్జ్ మరియు మండల లీగల్ అథారిటీ చైర్మన్ ఎస్.శ్రీనివాస్ అన్నారు. జాతీయ న్యాయ దినోత్సవం సందర్భంగా గురువారం కోర్టు ఆవరణలో ముమ్మిడివరం మెజిస్ట్రేట్ ఎస్.శ్రీనివాస్ అధ్యక్షతన న్యాయ విజ్ఞాన సదస్సు జరిగింది. ఈ సదస్సును ఉద్దేశించి మెజిస్ట్రేట్ మాట్లాడుతూ రాజ్యాంగ ఆమోద దినోత్సవాన్ని లా డేగా జరుపుకోవడం న్యాయ వ్యవస్థ ఔన్నత్యానికి నిదర్శనమన్నారు. ముఖ్యంగా ప్రాథమిక హక్కులైన స్వేచ్ఛ, సమానత్వం, విద్య, జీవించే హక్కులతో పాటు అధికరణ 14 నుండి 32వ అధికరణ వరకు పౌరులకు రాజ్యాంగం కల్పించిన హక్కులను తెలియపరచాలన్నారు. అనంతరం డౌరీ ప్రొహిబిషన్ చట్టం గూర్చి వివరించారు. ఈ సదస్సులో బార్ అసోసియేషన్ అధ్యక్షుడు జీవి రామారావు, లీగల్ రిటైనర్స్ వడ్డీ నాగేశ్వరరావు, దాసరి సత్యనారాయణ, ఈఎస్ఎన్ బాబు, గుత్తుల శ్రీనివాసరావు, ప్యానల్ లాయర్లు కేఎల్వి ప్రసాద్, అలీ హసన్ తదితరులు పాల్గొన్నారు.
నడుస్తూ ఉంటుంది. మనం దానికి లోబడే ప్రవర్తించాలి. దాన్ని దాటి మనం ఎప్పుడూ వ్యతిరేకంగా ప్రవర్తించడానికి లేదు. దానిలో ప్రతిదానికి అమెండ్మెంట్ ఉన్నది. కాన్స్టిట్యూషన్కి ఏ చిన్న ఇబ్బంది వచ్చినా దాన్ని మనం రిప్రజెంట్ చేసుకొని అమెండ్ చేసుకోవాలి, కానీ అది ఇబ్బందికరంగా ఉందని మేము ఎప్పుడు ఫాలో అవ్వడానికి లేదు. కంపల్సరీగా ప్రతిదాన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని ఆ కాన్స్టిట్యూషన్లో ఫ్రేమ్ చేసిన ప్రకారం మనకున్న చట్టాన్ని ఫాలో అవుతూ దానికి లోబడే ప్రవర్తించాలి. దాన్ని దాటి వెళ్ళకూడదు. మనది అత్యున్నతమైన ఈ కాన్స్టిట్యూషను ప్రపంచమే గర్వించదగినదిగా ఉన్నది. అన్నిటినీ కలిపి దాన్ని తయారు చేశారు కాబట్టి ఎన్నో సదుపాయాలు అందులో ఉన్నవి. దాన్ని మనం చక్కగా ఉపయోగించుకొని ప్రతి భారతీయుడు వారి వారి యొక్క వ్యక్తిగత అభిప్రాయాలను పక్కన పెట్టి రూల్స్ రెగ్యులేషన్స్ ఫాలో అవుతూ కాన్స్టిట్యూషన్ లోబడి ఉండాలని అందరినీ సవినయంగా కోరుతున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఎవరైనా మాట్లాడాలంటే మాట్లాడండి.